అప్పుడు ఆయన సిచ్యువేషన్ ఎలా ఉంది ఆ టైంలో?
కాళ్ళు లోపల ఇరుక్కుపోయి బయటికి రావట్లేదు.
అయ్యో, అరుస్తున్నారా మళ్ళీ మామూలుగా విన్నారా?
లాగుతుంటే నా సపోర్ట్ సరిపోవట్లేదు. అప్పుడు మా తమ్ముడు దొరకొచ్చి, దొరకొచ్చి ఇద్దరం కలిసి సపోర్ట్ స్టీరింగ్ పక్క తప్పిస్తారు.
అదే కొంచెం భారీ మనిషే కదా, కొంచెం
అప్పుడు కాల్ చేయి మొత్తం వచ్చింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏం అవ్వలేదు.
మనిషికి ఏం కాలేదు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏం అవ్వలేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను ముందు వస్తా, వెనక వస్తున్నాం మేము.
సూరి అనుకున్నది జరిగిందా కదా? ఏం అవ్వకూడదు అనుకున్నా ఏం అవ్వలేదు. నిజంగానే అక్కడ నుంచి అనుకుంటూనే వస్తున్నా, చెరుకుపాలెం నుంచి. టాటాడిదేనా? కానీ చాలా లక్కీ రా.
ఎప్పటికైనా రిస్క్
ఏదో లాగేసి ఉంటుంది మొత్తానికి. లాగేసి.
ఫస్ట్ సౌండ్ ఎలా వినిపించింది?
సౌండా?
ఆ!
దమ్మని శబ్దం వచ్చిందంటే మీ వదిన బయటకు వచ్చింది.
నువ్వు రాబోతుకి అందరూ నిలబడి చూస్తానన్నారా?
నిలబడి చూస్తాను.
అప్పుడు నువ్వు గబాలను దూరావు. దూరి అప్పుడు ఆయన సిచ్యువేషన్ ఎలా ఉంది ఆ టైంలో?
దూరి ఆ కాళ్ళతో బాధ, కాళ్ళు లోపల ఇరుక్కుపోయి బయటికి రావట్లేదు.
అయ్యో! అరుస్తున్నారా? మళ్ళీ మామూలుగా విన్నారా? అరిచారా?
అరుస్తున్నారు కానీ ఆ భర్త పెయిన్తో అలా ఉన్నాడు అనమాట.
హ్మ్.
పెయిన్తో అలా ఉండి ఉంటే అప్పుడు లోపలికి వెళ్ళి కొంచెం సపోర్ట్ స్టీరింగ్ అది పోయింది. స్టీరింగ్ అది లాగి పట్టుకుంటే కొంచెం ఫ్రీ అయింది.
హ్మ్. హ్మ్.
బాగుందని అంటే ఇలాగ మా తమ్ముడు దుర్గా వచ్చి ఆడ పైనుండి వచ్చి ఇద్దరం సపోర్ట్ చేసిన స్టీరింగ్ పక్క దోసరికి.
ఆ! ఆ! నువ్వే కింద వెనకాల వచ్చావేంటి?
మరి నేను ముందు ఫస్ట్ వెళ్ళిన నేను కదా, కింద పక్క ఉన్నాను నేను.
ఆహా! నువ్వు కింద పక్క వెళ్ళిపోయావా?
ఆ కింద పక్క వెళ్ళి ఆ డ్రైవర్ మధ్యలో ఉన్నాను, కింద పక్క నుండి కిందకు లాగుతుంది కాలు లాగి అది లాగుతుంటే నా సపోర్ట్ సరిపోవట్లేదు.
ఆహా! హుహు. హ్మ్.
అప్పుడు మా తమ్ముడు దొరకొచ్చి
హ్మ్. అదే కొంచెం భారీ మనిషే కదా! కొంచెం వెయిట్. ఆ!
ఇద్దరం కలిసి సపోర్ట్ స్టీరింగ్ పక్క తప్పిస్తారు. అప్పుడు కాల్ ఫ్రీ అయ్యి మొత్తం వచ్చింది. అప్పుడు ఆ డ్రైవర్ని బయటికి లాగడం జరిగింది అనమాట.
హ్మ్. కానీ ఆయనకైతే ఏం అవ్వలేదు కదనే?
ఇరుక్కుపోయింది. ఆయనకైతే ఏం అవ్వలేదు, చిన్న కాలు దగ్గర గోర్లు వేసిపోయి ఫ్రాక్చర్ అయింది అంతే.
ఆ! ఆ!
చిన్న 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 దెబ్బలు తగిలి భయంకరమైన యాక్సిడెంట్.
అది నిజంగా చూడని అది చూడటానికి చాలా ఒకవేళ అది గాని అదుపు తప్పి ఇటొస్తే?
అందుకని అటు అటు చూస్తే సచివాలయం మీదకి వచ్చేస్తారు.
ఖచ్చితంగా కదా! చాలా పెద్ద ప్రమాదం.
చాలా పెద్ద ప్రాబ్లం.
హ్మ్. ఏ ఊరండి అన్నయ్య? హ్మ్.
రాజమండ్రి అంటున్నారు ఓనర్ గారు కూడా రాజమండ్రి అంటున్నారు.
రాజమండ్రా?
ఆయనకే ఫోన్ చేస్తట్లే అవ్వట్లేదు. ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఆయన ఎత్తట్లేదు.
కాదు, ఇంత బో తిన్నారంట.
ఆయనదేమో ఫోన్ ఏమో మన ఏజెన్సీలోనే ఎయిర్టెల్ నెంబర్ పనిచేయదు.
ఆ! కాదు, బో తిన్నారంట.
ఫోన్ చేశారు లేదు ఇంకా తెలియదు.
అడగాల్సింది. అడిగి ఓ మాట అడిగి భోజనం లేకపోతే పెట్టింది. అది అలా ముందుకెళ్ళాలని, అంతేగాని గట్టు మీద ఉండి అలా చూస్తే మనకి ఏం రాదని.
ఇక్కడ అవసరం ఉంటుందని తెలిసిందే నేను గమాల స్పీడ్గా టాటా.
హ్మ్. స్పందించడమే కదా కావాలి. ఖచ్చితంగా.
ఎవరు లోపల మనిషి బాధపడుతుంటే బయట ఉండి అలా చూడటం అది అస్సలు మంచిది కదా అసలు.
ఆ! మంచిది కాదు.
నాకు అది నచ్చదు, అది అలా చూడటం.
హ్మ్.